హాయ్ అండి. గోందుకి గోందు కతీరాకి రెండు ఒకటే అనుకుంటున్నారు. చాలా డిఫరెన్స్ ఉందండి. ఇది గోందు, ఇది ఎలా ఉంటుందో చూపిస్తాను. గోందు కతీరా ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. ఇవి ఆయుర్వేదం షాప్లో దొరుకుతాయండి. ట్రై చేయండి తప్పకుండా. మాకు దొరకట్లేదు అంటున్నారు. గోందు చూడటానికి డార్క్ కలర్లో ఉంటుంది, క్రిస్టల్స్ లాగా ఉంటుందన్నమాట. దీన్ని నల్ల తుమ్మ జిగురు అని కూడా అంటారు. చూడటానికి రెండు ఒకేలా ఉంటాయి కానీ వీటి బెనిఫిట్స్ వేరే అండి. గోందు కతీరా ఇది డల్గా ఉంటుంది, షైనీగా ఉండదు. చూసారా ఎలా ఉందో? ఇది ఇలా షైనీగా ఉండదన్నమాట, చాలా డల్గా ఉంటుంది. ఈ రెండు అది షైనీగా ఉంటుంది గోందు, గోందు కతీరా డల్గా ఉంటుందన్నమాట. వీటిని ఎలా నానబెట్టుకోవాలో, ఎలా యూస్ చేయాలో చూపిస్తాను. చూసారా, గోందు క్రిస్టల్స్ లాగా మెరుస్తూ షైనీగా ఉంటుంది. గమ్ము కదా, నల్ల తుమ్మ జిగురు ఇది, అందుకే అలా ఉంటుందండి. ఇప్పుడు గోందు కతీరా ఎలా నానబెట్టుకోవాలో చెప్తాను. ఈ గోందు కతీరా నీటిని ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది. గోందు వెంటనే నానిపోతుంది, తొందరగా కరిగిపోతుంది అన్నమాట. గోందుకి కొన్ని నీళ్ళు వేసినా సరిపోతుందండి. గోందు కతీరా నీళ్ళు వాటర్ ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మనకు ఇప్పుడు ఇవి నానిన తర్వాత ఎలా ఉంటాయంటే, గోందు చూసారా ఎలా ఉందో చూపిస్తాను. గోందు నానిన వెంటనే మనకు కొంచెం జస్ట్ కలర్ కొంచెం మారుతుంది అంతే. ఇది గోందు నానిన తర్వాత కూడా కొంచెం జస్ట్ అండి. గోందు కతీరా మాత్రం జెల్ లాగా ఫామ్ అవుతుంది. ఇలా 6 అవర్స్ నానబెట్టిన తర్వాత ఇలా అవుతుందండి. ఇది మనం జ్యూస్లో, మజ్జిగలో, లస్సీలో, పాయసంలో, ఏ జ్యూస్లో అయినా కలిపివచ్చు, ఎవరైనా తాగవచ్చు. కానీ ఆస్తమా ఉన్న వాళ్ళు మాత్రం తాగొద్దండి, చలువ చేస్తుంది కాబట్టి మంచిది కాదు వాళ్ళకు. ఆస్తమా ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా తాగొద్దండి. గోందు ఇది మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు తాగుతారనమాట. ఏమి టేస్ట్ ఉండవు ఇవి. చాలామంది టేస్ట్ ఎలా ఉంటుంది, టేస్ట్ ఎలా ఉంటుంది అని అడిగారు. ఏం టేస్ట్ ఉండవండి, చప్పగా ఉంటాయి ఇవి. ఇది పిల్లలు సమ్మర్లో ఆడుకొని వేడి చేస్తూ ఉంటుంది కదా, ఆఫీస్కి వెళ్ళొచ్చిన వాళ్ళకు వేడి చేస్తుంటుంది కదా, వాళ్ళకి ఏ జ్యూస్లో అయినా మజ్జిగలో అయినా కల్పించారనుకోండి వెంటనే రిలీఫ్ వస్తుంది. ఈ గోందు కతీరా కలుపుకొని తాగడం వల్ల చాలా మంచిది. జెల్లీలాగా ఉంటుంది అంతే, పిల్లలైతే ఇష్టంగా తాగుతారు. ఏదైనా ఒక స్పూన్ 2 స్పూన్లే, అంతకన్నా ఎక్కువగా తాగితే చలువ చేస్తుంది. తాగొచ్చు కదా అని, మనకు నచ్చింది కదా అని ఎక్కువగా తాగొద్దండి. ఒక 2 స్పూన్లు అలా తాగండి, మంచిది. ఇంకా ఇది మన తాగడం వల్ల కిడ్నీలో స్టోన్స్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు, ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకు కూడా తగ్గుతుందన్నమాట. ఫేస్ గ్లో కూడా వస్తుంది. ఖచ్చితంగా సమ్మర్లో వాడే పదార్థం అయితే గోందు కతీరా అండి. చాలా మంచిది వాడితే. ఇంకొకసారి చెప్తున్నా, ఆస్తమా ఉన్న వాళ్ళు మాత్రం తాగకూడదు, వెంటనే చలువ చేస్తుంది కాబట్టి.
రోజు ఇడిచి రోజైనా రోజు తాగండి, చాలా మంచిది. బయట తిరిగే వాళ్ళు ఎక్కువగా వాడితే మంచిది. ఇప్పటికి మీకు అర్థమైపోయింటుంది అనుకుంటున్నాను. గోందు ఎలా వాడాలంటే, ఇది ఒక ప్యాన్లో నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని ఇలా గోందు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి నువ్వుల లడ్డులో కానీ చిక్కీలో కానీ వాడతారు. వీటిని మిక్సీ పట్టి క్రష్ చేసి కానీ ఆ స్వీట్లలో వేస్తారనమాట. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఎక్కువగా అంటే జిగురు ఫామ్ అవుతుందంట మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి. ఇది ఎక్కువగా వాళ్ళు తింటారు. ఇది సమ్మర్లో ఎక్కువ వాడరు, వేడి చేసే గుణం ఉంటుంది కాబట్టి మిగతా చలికాలంలో వాడితే మంచిదని అంటున్నాను. వీటితో నేను రెసిపీస్ కూడా చేసి చూపిస్తా ఎలా చేసుకోవాలో కావాలంటే. చూడండి, మీకు ఇప్పుడు అర్థమైంటుంది అనుకుంటున్నా. గోందు, గోందు కతీరా ఖచ్చితంగా ట్రై చేయండి. మనకి ఆన్లైన్లో తప్పకుండా దొరుకుతుంది గోందు, గోందు కతీరా. మీకు డిఫరెన్స్ అర్థమైంది అనుకుంటున్నాను. తప్పకుండా వాడండి ఇంకా ఇప్పటి వరకు వాడకుంటే మాత్రం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డౌట్లు ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మన ఛానల్ మాత్రం ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గోందుకి గోందు కతిరాకి ఇదండి తేడా. నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. మీకు ఇంకా ఏమైనా తెలిస్తే నాకు చెప్పండి, తప్పకుండా వింటాను ఫ్రెండ్స్.